నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి, మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకోండి. ప్రస్తుతం మనం ఉన్నాము చంద్ర గ్రామ పంచాయతీలో. మనతో పాటు ఉన్నారు, ఆ పేరు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎవరు, ఏంటి, వాళ్ళు ఏం పని నిమిత్తం ఇక్కడికి వచ్చారు, మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మగారు. నమస్కారం.
నమస్కారం అయ్యా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు కృష్ణకుమారి.
కృష్ణకుమారి గారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆంధ్ర నుంచి.
ఇక్కడ ఏం పని చేస్తున్నారు మరి? ఇక్కడ వచ్చి వరి నాట్లు వేస్తున్నారా?
వరి నాట్లు.
అంటే వరి నాటు అంటే ఎకరానికి ఎంత తీసుకుంటారు మీరు?
ఏడు వేలు.
ఏడు వేలు తీసుకుంటారా? ఏమైనా తక్కువ ఉండదా?
లేదు, కొలుసుకుంటాం.
పొలం ఎక్కువ ఉంటే ఎట్లేమన్నా? ఇప్పుడు ఎక్కువ పది ఎక్కువ ఇరవై ఎకరాలు ఉంటే మన సబ్సిడీ ఉంటుందా?
ఆహా, ఏముండదు.
తక్కువ రేట్ ఏం లేదు.
మేము ఆంధ్ర నుంచి అన్నీ మేమే పెట్టుకుని వస్తున్నాం కదా, అది అందుకని.
ఎక్కడ ఉన్నారు మరి ఇప్పుడు మీరు వచ్చి ఏడు ఉంటున్నారు ఇప్పుడు?
ఇప్పుడు మేము ఖానాపురంలో ఉన్నాం.
అంటే ఎన్ని గుంపులు వచ్చారు మొత్తం? ఎంతమంది దిగిరు మీరు?
మేము నాలుగు గుంపులు వచ్చాం.
ప్రతి ఏటా వస్తారా, ఇప్పుడే వచ్చారా?
మేము మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాం.
అవునా? మరి వీళ్ళందరినీ మరి మిమ్మల్ని ఏమైనా రైతులు మీకు ఫోన్ చేయాలంటే మీ ఫోన్ నెంబర్ ఏంటి మరి?
మా ఫోన్ నెంబరు నేనే వస్తున్నాను, లేదంటే నేనే వాళ్ళ కాంట్రాక్ట్లో ఉంటాను.
అంటే వీళ్ళందరికీ మేస్త్రి ఎవరు?
నేనే
చూడండి, మనతో పాటు ఉన్నారు కృష్ణకుమారి గారేనా మీ పేరు?
కృష్ణకుమారి.
కృష్ణకుమారి గారు. ఎంతమంది దాదాపు మీకు?
మేము కనీసం వచ్చాం, తొంభై మంది దాకా వచ్చాం.
ఒక వంద మంది దాకా వచ్చారా? ఆ తొంభై మందికి గుంపు మేస్త్రి మీరేనా?
నేనే
అంటే మీ మీరేమంటారు? మీ పెద్ద మనిషి అంటారా, ఏమంటారు మిమ్మల్ని?
మేస్త్రి అంటాం, ముఠా మేస్త్రి.
ముఠా మేస్త్రా? మరి చూడండి, ముఠా మేస్త్రి అంటే ఒక ముఠాకు అంటే ముఠా సినిమా లాగా. మేస్త్రి అంటే మా దిక్కు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు, అందుకు అంటున్నా.
ఇబ్బందిగా ఫీల్.
మీరు గర్వంగా ఫీల్ అవుతారా?
మీరేమో పెద్ద మనిషి అంటారు, మా సైడ్ ఏమో ముఠాకి మేస్త్రి అంటారు.
ముఠాకు మేస్త్రి. మనతో పాటు ముఠా మేస్త్రి గారు ఉన్నారు. మరి ఎకరానికి ఏడు వేలు. మీ నెంబర్ ఒకసారి చెప్తారా?
ఏడు వేలు.
చెప్పండి ఒకసారి మీతో.
ఎనిమిది ఏడు తొమ్మిది రెండు సున్నాలు రెండు సున్నా ఏడు ఎనిమిది రెండు.
ఎనిమిది ఏడు తొమ్మిది రెండు సున్నాలు రెండు సున్నా ఏడు ఎనిమిది రెండు. కృష్ణకుమారి గారు. చూడండి, ఎవరైనా తలకొండపల్లి మండలంలో రైతులకు ఎవరికైనా కావాల్సి ఉంటే, ఎమర్జెన్సీ అన్ని కూలీలు దొరకక ఇబ్బంది పడుతున్న రైతులు ఎవరైనా ఉంటే వీళ్ళు వంద మంది దిగిరంట. కానప ఎక్కడ ఉంటున్నారు మీరు ఇప్పుడు ప్రస్తుతానికి?
మేము ఖానాపురంలోనే స్కూల్ పక్కన, గవర్నమెంట్ స్కూల్ పక్కన.
ఖానాపూర్లో ఉన్నారు. మీరు ఒకరోజు ముందు చెప్పాలా మీకు ఇట్లా?
మాకు రెండు మూడు రోజులు ముందే చెప్పాలి. మాకు కాన్ కాంట్రాక్ట్లో ఉంటాయి కదా.
అప్పటికప్పుడు రాలేరా? ముందు ఒప్పుకునే ఉంటాయా?
ఉంటాయి.
అవునా?
అది
మరి ఎకరానికి ఏడు వేలు తీసుకుంటున్నారంట. మరి కృష్ణకుమారి గారి నెంబరు.
అన్నీ మేమే వేయటమే, నారు అన్నీ మేము వేసు అన్నీ మేము వేసుకుంటాం.
నారు మీరు వేస్తారా? ఒకరోజు ఎంత ఒక రోజు మీరు ఎన్ని ఎకరాలు నాటేస్తారు?
మేము ఇరవై ఐదు మంది ఉన్నామనుకో, ఒక మినిమం ఒక ఐదు ఎకరాలు నాటుతాం.
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు నాటుతాం.
కొన్ని మీరు వేసుకుంటారు, అన్నీ మీరు వేసుకుంటారు.
వరి మేము వేసుకుంటాం, ఒత్తుగా వేస్తాం. నాటు వాళ్ళకి నచ్చినట్టు వేస్తాం.
ఒకవేళ మీరు పల్చగా చేస్తున్నారు అని అంటున్నారు కదా, ఒత్తుగా ఏమంటే వేస్తారా?
వేస్తాం.
మా ఊర్లో ఎట్లా వేస్తారు అట్లే
మీకు మీకు ఎలా నచ్చితే అలాగే వేస్తాం.
పల్చగా ఏమంటే పల్చగా వేస్తారు, ఇంకా ఒత్తుగా ఏమంటే కూడా ఒత్తుగా వేస్తారు.
ఒత్తుగా వేయమంటే వేస్తాం.
మరి ఎక్కడ మీది? ఎక్కడ ఆంధ్ర అన్నారు కదా, ఆంధ్రాలో మీ జిల్లా ఏది?
ఆంధ్ర. మాది కృష్ణా జి- జిల్లా.
కృష్ణా జిల్లా నుంచి వచ్చారా?
ఉమ్, కృష్ణా జిల్లా.
మరి ఎలా వచ్చారు? రైల్లో వచ్చారా, బస్సులో?
రైల్లో వచ్చాం.
రైల్లో వచ్చారా?
ఉమ్, రైల్లోనే వెళ్తాం.
మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా రైల్లోనే. మరి వీళ్ళందరికీ రైతుతనం మీరు తీసుకొని మీరు పంచుతారా ఇట్లా డబ్బులు వీళ్ళకు?
ఉమ్, నేనే వసూలు చేసుకుని.
ఒకవేళ రైతు ఆలస్యమైనా మీరు వీళ్ళకి చెల్లిస్తుంటారా?
ఆ, ఉండేదాకా మాదే బాధ్యత.
మొత్తం మీదే బాధ్యత. ఒకవేళ వీళ్ళకు జ్వరం వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం అయితే కూడా మీదేనా?
మొత్తం నాదే.
మీరే
వాళ్ళ మా మా ఇంటికి మేము చేరేదాకా నాదే బా ఇది బాధ్యత నాదే.
ఎలా తీసుకొచ్చావో అలా తీసుకెళ్ళిన దాకా బాధ్యత మొత్తం నీదే. ఎంతమంది అమ్మ మీకు సంతానం?
మ- నాకు ఒక పాప, ఒక బాబు.
వారి పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అయిపోయింది.
మీ భర్త పేరేంటమ్మా?
లేడు, చనిపోయాడు.
చనిపోయారా? ఓకే. మీ కృష్ణా జిల్లా ఏ జిల్లా అది? కృష్ణా జిల్లా మండలం ఏది?
కృష్ణా జిల్లా, కృష్ణా డిస్టిక్, మండలం మసి మచిలీపట్నం.
మచిలీపట్నం. ఊరు పేరేంటి?
ఊరి పేరు మచిలీపట్నం పక్కన చిన్నాపురం.
చిన్నాపురం. ఏం చదువుకున్నారా మీరేమన్నా?
లేదు,
మరి చదువుకోకుండా ఇంత పెద్ద ఫోన్ బాగానే వాడుతున్నారు, ఎవరన్నా నేర్పిరా ఎట్లా?
ఏం లేదు, ఏ తెలివితేటల వల్ల అంతే.
అంటే తెలియదు అంటావా? ఓకే, మనతో పాటు ఇక పెద్ద మనిషి ఉన్నాడు, అతను కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే పెద్ద మనిషి, ఏం పేరు నీ పేరు?
నమస్తే.
ఏం పేరయ్యా?
బాలాజీ.
బాలాజీ. మరి ఇప్పుడు ఇప్పటిదాకా నువ్వేం చేస్తావు ఇక్కడ? వరి వీక్తావా, వరి వేస్తావా, వరి నాటుతావా, ఏం చేస్తావు?
మురి పెరికే.
పీకడనా? పీకడ వరకు నీ బాధ్యత. ఎంత వస్తుంది మరి మీకు రోజు? ఒక రోజు వేతనం ఎంత? ముఠా మేస్త్రి మీనా కుమారి గారు మీకు ఎంత ఇస్తుంది?
రోజు పనిని బట్టి.
పని బట్టా? అంటే మీరు ఎక్కువ నాటితే ఎక్కువ ఇస్తుంది, తక్కువ నాటితే ఎక్కువ. మరి ఏమో మీనా కుమారి కమిషన్ తీసుకుంటారా మీ దగ్గర?
కమిషన్ ఏం లేదు, రెండు రెండు వందల రూపాయలు.
రెండు అంటే ఇంత మీరు అన్ని భరిస్తుంది కనుక ఉండాల్సిందే లే ఆమె, ఎందుకంటే బాధ్యత తీసుకుంటుంది కదా, మంచి చెడ్డ మొత్తం మాట్లాడేది ఆమె చేశాను కనుక.
ఎకరానికి వంద రెండు వందలు వేస్తాం.
బాలాజీ, మీకు ఎంతమంది సంతానం?
నలుగురు.
నలుగురు. పిల్లలు అబ్బాయిలు ఎంతమంది, అమ్మాయిలు ఎంతమంది?
అబ్బాయిలు ఇద్దరు, అమ్మాయిలు ఇద్దరు.
ఇప్పుడు ఎవరైనా వచ్చారా ఈ పనికి?
ఒక చిన్న అబ్బాయి వచ్చాడు.
వచ్చాడా? ఓకే, సంతోషం. మరి ఈ ఎవరైనా తలకొండపల్లి మండలంలో రైతులు ఎవరైనా, నేను నెంబర్ కూడా కింద రాసి పెడతాను, మీనాకుమారిని సంప్రదించండి. రెండు రోజుల ముందు చెప్తే మీరు ఎలా ఒత్తు ఆంధ్రోళ్ళు పల్సా చేస్తారు పల్సా చేస్తారు ప్రచారం చేస్తారు కనుక ఆంధ్ర వాళ్ళు మీరు ఒత్తు చేయమంటే ఒత్తు చేస్తారు, పల్సా చేయమంటే పల్సా చేస్తారు. మనతో పాటు ఈరోజు వాసుదేవరెడ్డి పొలం దగ్గర ఐదు ఎకరాల పొలం ఒకటి రోజు నాటేయడం జరిగింది. రేపు మరి ఎక్కడ ఉందో తెలియదు. అమ్మ మరి ఏమైనా ఫోన్ చేస్తే నేను నెంబర్ ఇక్కడ రాసి పెడతాను, తప్ప సరేనా?
రాసి పెట్టండి.
మరి నేను సెలవు తీసుకుంటా. జై శ్రీరామ్.
తీసుకో.